హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను మాట్లాడే మాటలు చాలా వరకు నచ్చకపోవచ్చు, ఎందుకంటే కొంతమంది బ్యాడ్ కామెంట్ పెడుతున్నారు. వాళ్ళకు మాత్రమే ఈ వీడియో అయితే అంకితం అండి. ఖాళీగా ఇంట్లో కూర్చొని దొబ్బి తిని టీవీలు చూస్తూ కామెంట్ చేస్తూ ఉన్నారనుకుంటా, అందుకని మీకు కష్టం విలువ ఏంటో తెలియట్లేదు. అవతల వాళ్ళని మోసం చేస్తూనే బ్రతికేస్తున్నారు అని అనుకుంటున్నారు. అవతల వాళ్ళని మోసం చేసి బ్రతికేసే అంత అయితే కనుక నేను ఇన్ని వీడియోలు ఇవ్వను ఆయిల్ గురించి కూడాను. ఇది ఫేకు, ఇది నిజం కాదు, ఇది అబద్ధం, ఏంటి ఒక డబ్బాకి ఆయిల్ పెరిగిపోతుందా, నిజంగా అంత జుట్టు వస్తుందా, ఏమండి నేను కొత్త జుట్టు వస్తుందని ఎందుట్లోనూ చెప్పలేదు. కామెంట్ చేసే ముందు ఒకసారి చూసుకొని పెట్టండి. అలాగే ఇంకొంతమంది ఏవమ్మా ఫోన్ నెంబర్ ఇవ్వకుండా వీడియోలు పెడతావేంటి, అక్కడుంది ఇక్కడ ఉందని చెప్తావేంటి అని చెప్పేసి ఇంకొంతమంది. ఎన్ని వీడియోలు ఇచ్చాను, ఆఖరికి నా బయోలో కూడా నేను పూర్తి వివరాలు రాసి ఫోన్ నెంబర్ ఇచ్చాను. అయినా కానీ ఇంతకంటే ఇంకెవరు చెప్తారండి? మాయ మాటలు చెప్పేసి మోసం చేసేసి మిమ్మల్ని ఆకట్టుకునే విధంగా అయితే నేను మాట్లాడను, నా మాట ఇలాగే ఉంటుంది. ఇంకొంతమంది అంటారు, నీకు ఫోన్ చేసినా కూడా నువ్వు స్మూత్గా మాట్లాడవు, మాకు నచ్చలేదు అని చెప్పేసి. అవునండి, నేను ఇలాగే మాట్లాడతాను, నా మాట తీరు ఇలాగే ఉంటుంది. మీకు నచ్చినా నచ్చకపోయినా నేను ఇలాగే ఉంటాను, ఫ్రాంక్గా మాట్లాడేస్తాను అంతే. ఆకట్టుకునే విధంగా నాకు మాట్లాడటం మోసం చేయడం అయితే రాదండి, ఓకేనా? చాలా వరకు కూడాను ఆడవాళ్ళు ఏంటి అంటే నిజంగా ఆడవాళ్ళకి ఆడవాళ్ళ శత్రువులు అన్నట్టుగా మాట్లాడేస్తున్నారు, కామెంట్ చేస్తున్నారు. అలాగే వాట్సాప్లో కూడా మెసేజ్లు అన్నమాట, ఫోన్లు చేస్తే మాట్లాడవు, చెయ్యవు, చెందవు అని చెప్పేసి. ఏం మాట్లాడాలి, ఎందాకని మాట్లాడదాం చెప్పండి? ఇంట్లో పనులు చేసుకొని, ప్యాకింగ్లు చేసుకొని, పార్సల్ చేసుకొని, ఆయిల్ ఇవ్వాల్సిన వాళ్ళకి ఆయిల్స్ ఇచ్చేసి, అవునండి లేచిన దగ్గర నుంచి నాది ఇదే పని, ఆయిల్ పని. మీరు ఒక్కరు కాదు నాకు ఫోన్లు చేసేది, మాట్లాడేది. అలాగే వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి కూడా నేను ఫోన్లో గంటల గంటల తరబడి మాట్లాడితే మరి అవతల వాళ్ళు ఏమైపోవాలి? ఒక్కరు కాదు కదా, ఒక్క ఫోన్ మాట్లాడేసరికి 4 మిస్డ్ కాల్స్ పడతాయండి వేరు వేరు నెంబర్లతో. నా బాధ ఎవరికి చెప్పుకోవాలి? అలా అని చెప్పేసి అవును నేను చేస్తున్నాను బిజినెస్, 10 మందికి సమాధానం చెప్పుకోవాలి. అలా అని చెప్పేసి ఒక్కరితో నేను గంటల గంటలు వ్యవహారాలు పెట్టలేను కదా. వాళ్ళతో మాట్లాడలేదని చెప్పేసి వెంటనే కామెంట్ చేసేవాళ్ళు ఉన్నారు, ఇదంతా ఫేకు, నిజం కాదు, నమ్మమాకండి, ఆయిల్ లేదు ఏమీ లేదు అని చెప్పేసి. నేను చెప్పానండి ఆయిల్ లేదని? అలా అని చెప్పేసి నా ఫోన్ నెంబర్లు ఇవ్వకోకుండా ఉన్నానా? ఎన్ని వీడియోలు ఆయిల్ గురించి చెప్పాను నేను. మోసం చేసే విధంగా ఎక్కడన్నా నేను మాట్లాడానా? మిమ్మల్ని ఆకట్టుకునే విధంగా నేను ఎప్పుడన్నా చేశానా? లేదు కదా. నాకు నచ్చినట్టుగా నేను మాట్లాడతాను, నాకు వచ్చిందే చేస్తాను, నాకు తెలిసిందే నేను చెప్తాను, అంతవరకే. కానీ మిమ్మల్ని ఆకట్టుకొని మిమ్మల్ని మోసం చేసే విధంగా నేను ఏ రోజు ఏమీ చెప్పలేదు. కావాలంటే నాకు చాలా వీడియోస్ ఉన్నాయి. మీరు చూసే వీడియోనే మొదటి వీడియో అని అసలుకి అనుకోవద్దు. షార్ట్ వీడియోస్ ఉన్నాయి, లాంగ్ వీడియోస్ ఉన్నాయి, బయోలో ఫోన్ నెంబర్ ఉంది, మ్యాటర్ ఉంది, ఇన్ని ఉన్నాయి. ఇంక ఇంతకంటే గొప్పగా ఎవరు చెప్తారండి? నేను వాళ్ళని వీళ్ళని చూపించేసి యాడ్స్ చూపించట్లేదు. జుట్టున్న వాళ్ళని ఒక 10 మందిని చూపించేసి ఇది మా ఆయిల్ వల్లే వచ్చిందని చెప్పేసి నేను ఎవరిని ఏమీ అనలేదు కదా. నేను అలాంటి మోసాలు ఏం చేయట్లేదండి, నాకు తెలిసిందే నేను చెప్తున్నాను.
మీకు నచ్చితే చూడండి, నచ్చకపోతే వదిలేసేయండి. బ్యాడ్ కామెంట్లు పెట్టొద్దు. మీకు టైం పాస్ మెసేజ్లు, ఫోన్ కాల్స్, కామెంట్లు చేయడం మీకు టైం పాస్ అయిపోతుంది. ఫోన్లు ఆఖరికి వాట్సాప్లో కూడా మెసేజ్లు, టైంపాస్ మెసేజ్లు, ఫోన్లు. ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులుగా మారిపోతే ఎలా అండి? ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవాలే కానీ సపోర్ట్ చేయటము అని అంటే ఇంకో 10 మందిని బిజినెస్ పరంగా వాడండి అమ్మ బాగుందని అబద్ధాలు చెప్పి కాదండి. మీరు వాడాక బాగుంటే 10 మందికి చెప్పండి అని చెప్పేసి నేను చెప్తాను ఎప్పుడైనా కూడాను. మీకు నచ్చకపోతే ఎవరికీ చెప్పొద్దండి అని కూడా చెప్తాను. నేను ఎంత ఇదిగా చెప్తుంటే మీరెందుకు నన్ను బ్యాడ్ చేస్తున్నారు? ఎందుకు బ్యాడ్ కామెంట్లు పెడుతున్నారు? అంత అవసరం ఏంటి? నేను మీతో మంచిగా మాట్లాడలేదు అని చెప్పేసి అంటే మీరు ఫోన్లు చేస్తారు టైంపాస్కి. తిన్నారా, పడుకున్నారా, ఏం చేస్తున్నారు, ఏంటి ఈరోజు సంగతులు, ఈరోజు విశేషాలు, మీకు రోజుకి ఎంత సేల్ అవుతుంది, ఒక డబ్బాకి ఎంత పెరిగిందా మీకు, ఈ క్వశ్చన్స్ అన్నీ అడుగుతూ ఉంటారు. కొన్నిటిలో నేను చాలా వీటిల్లో కూడా వీడియోల్లో కూడా చెప్పాను, అయినా వినరు కదా, వినరు, చూడరు. లింక్ షేర్ చేసినా కూడాను చూడటానికి కూడా ఇష్టపడరు అనమాట. ఎందుకంటే ఏ నోరు ఉందిగా చెప్పొచ్చుగా అనే మాట వస్తుంది. నోరుందండి, కానీ మీ ఒక్కరి కోసమే కాదు, నేను 10 మంది కోసం ఉపయోగించుకోవాలి నా నోరు. ఎందుకంటే చెప్పిందే చెప్పి 10 మందికి చెప్పుకోవాలి కదా. మీరు ఎంతసేపటికి ఒక్కళ్ళు ఫోన్ చేశారని చెప్పేసి ఆ ఒక్కళ్ళ కోసమే నేను మాట్లాడలేను. అర్థం చేసుకుంటే బాగుంటుంది అని అనుకుంటున్నాను. కస్టమర్స్ దేవుళ్ళే కాదనట్లేదు, కానీ ఇలా విసిగించే వాళ్ళు కూడా ఉన్నారు. నిజంగా కస్టమర్స్ ఎవరు విసిగించరు, కానీ కొంతమంది టైం పాస్కి మాత్రం నన్ను ఆడుకుంటున్నారు. వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో ఇస్తున్నాను. దయచేసి మంచి వాళ్ళు అస్సలు తప్పుగా అనుకోవద్దు. అంటే ఇలాంటి మూర్ఖులు కూడా ఉన్నారని చెప్పేసి మీకు చెప్తున్నాను అనమాట. ఎందుకంటే మీకు తెలియదు కదా, అందరితో నేను ఒకేలాగా మాట్లాడుతున్నాను అని అనుకుంటున్నారు. కాదండి, ఒక్కొక్కరి మెంటాలిటీ ఒక్కొక్కలాగా ఉంటుంది. చాలామంది ఫోన్లు చేసి వేస్ట్ ఫోన్లు చేసి బుర్ర తినేవాళ్ళు చాలామంది ఉన్నారు. అందుట్లో ఎవరు ఫోన్లు చేసినా కూడా ఇంక అందరు ఇలాగే ఉంటారేమో అన్న ఆలోచన వచ్చేస్తుంది అనమాట. అలా మార్చేస్తున్నారు.